ఫ్రంట్ పార్ట్లో ఇలా బాడీ పార్ట్ అనేది పళ్ళు పార్ట్ ఎలా యూస్ చేసి ఈ మోడల్ అనేది స్టిచ్ చేశానో చూసేయండి. ఇలా మనకి పళ్ళు పార్ట్ దగ్గర ప్లెయిన్ కలర్ ఉంది అంటే ఇలా మనం డైరెక్ట్గా ఈ డిజైన్ అనేది పెట్టేసుకోవచ్చు. అయితే ఇది ఎక్కడ వరకు పెట్టుకోవాలి అనేది మనం ఫస్టే మార్క్ చేసుకోవాలి. చంక కింద నుంచి ఇలా 3 ఇంచెస్ వరకు కూడా స్ట్రైట్ లైన్ అనేది ఇలా తీసుకోండి. మనం ఇక్కడ వరకు ఇప్పుడు మనం బార్డర్ అనేది వేసుకుంటాం పళ్ళు పార్ట్ అనేది. ఇప్పుడు ఇది ఎక్కడ వరకు ఉందో పళ్ళు పార్ట్లో అక్కడ వరకు మనము ఇలా లైనింగ్ పెట్టుకుని కట్ చేసుకోండి, సరిపోతుంది. అలానే మనం మెయిన్ పీస్ కూడా బాడీ పార్ట్కి తగ్గట్టుగా మొత్తం అంతా కూడా తీసుకోవాలి. మీకు ఒకవేళ క్లాత్ తక్కువ ఉంటే మిడిల్ జాయిన్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా పైన అటాచ్ చేసుకోవచ్చు. ఇలా పైన అటాచ్ చేసుకుంటే కొత్త వారికి ఈజీగా ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ కదా, అయితే ఇక్కడ కింద నుంచి మనం ప్లెయిన్ కలర్ వేయాలనుకున్న దాన్ని ఇలా 2 ఇంచెస్ 2 ఇంచెస్ చొప్పున మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా బాక్సెస్ కింద 2 ఇంచెస్ వచ్చేలాగా స్క్వేర్ పీసుల్లాగా ఇలా మార్క్ చేసుకోండి. మనకి పళ్ళులో ఇలా ప్లెయిన్ క్లాత్ లేదనుకోండి, పట్టు క్లాత్ని మనం ఇలాగా స్క్వేర్ పీసుల కింద కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మీకు ప్లెయిన్ కలరే వేయాలి, ఇక్కడ ప్లెయిన్ కలర్ లేదు అనుకుంటే సెపరేట్గా మనం ప్లెయిన్ కలర్ తీసుకుని కూడా ఇలాగా స్క్వేర్ పీసులు తీసుకొని ఇలా అటాచ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, నేను ఫోల్డింగ్ చేస్తున్నట్టు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఈ ట్రయాంగిల్ షేప్స్ అనేది ఈజీగా వచ్చేస్తాయి. ఎక్కడ కూడా మనకి దారాలు అనేది కనిపించకుండా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ బాడీ పార్ట్ అనేది ఫస్ట్ ఇలా పైన షోల్డర్స్ దగ్గర సమానంగా ఉందా లేదా చూసుకొని కరెక్ట్గా పెట్టేసుకొని కదలకుండా పిన్స్ పెట్టుకొని కింద నుంచి ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఖర్చుల్లోకి కాబట్టి లోపలికి ఫోల్డ్ చేసేసాను. ఫస్ట్ ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి ఈ ట్రయాంగిల్ దగ్గర. మనం ఇలానే ఉంచేసుకుని ఇక్కడ పూసలు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అయితే మనకి పైకి లేచినట్టుగా ఉంటాయి, పూసలు బ్లాక్ అవుతాయి అనుకున్నప్పుడు ఇలా పైనుంచి ఒక స్టిచ్ అనేది ట్రయాంగిల్స్ మొత్తం కూడా అంటే జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చేలాగా స్టిచ్ చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా నీట్గా ఉంటుంది. నేనైతే ఇలా స్టిచ్ చేశాను. మనం చాలా ఈజీగా బ్లౌజెస్ కూడా ఇలాంటి మోడల్స్ అనేది వేసుకోవచ్చు. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పైన కూడా మనకి షోల్డర్ అనేది సెపరేట్ అవ్వకుండా మెయిన్ పీస్ని ఇలా పళ్ళు పార్ట్ని కలిపి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన మనం లైనింగ్ పెట్టేసుకుని ఏ నెక్ స్టిచ్ చేసినా కూడా ఇలా నెక్ అనేది కట్ చేసుకుని రివర్స్ చేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ స్టార్ నెక్ పెడుతున్నాను. స్టార్ నెక్ ఎలా డ్రా చేసుకోవాలి, బ్యాక్ బోట్ నెక్ వచ్చినప్పుడు ఫ్రంట్ డీప్ నెక్, ఇవన్నీ కూడా ఫుల్ వీడియో ఉంటుంది. వీడియో కిందనే లింక్ ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి, ఫుల్ వీడియో ఉంటుంది. ఈ కార్నర్స్ అనేది పర్ఫెక్ట్గా రావడం కోసం ఫస్ట్ ఇలా మార్కింగ్ చేసేసుకుని మనం పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి, కార్నర్స్ కరెక్ట్గా నీడిల్ అనేది దింపుకుని స్టిచ్ చేసుకుంటే మనకి ఎలాంటి నెక్ షేప్ అయినా చాలా నీట్గా తిరుగుతుంది. ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసుకుని చిన్న చిన్న టక్స్ అనేది రౌండ్ తిరిగే దగ్గర కార్నర్స్లో ఇలా దగ్గరగా కట్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ మనకి ఎక్కడి వరకు వస్తుంది అనేది ఫస్టే చెక్ చేసుకుని పెట్టుకోవాలి. చూసారు కదా, ఒక్కసారి గోరుతో ఇలా రఫ్ చేసేసుకొని ఇప్పుడు రివర్స్ చేసుకుని పైనుంచి ఒక స్టిచ్ వేసుకోండి. ఎక్కడ కూడా మనకి బయటకు అనేది లైనింగ్ కనిపించకుండా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఫైనల్గా మనకి ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మెయిన్ పీస్ని లైనింగ్ని లోపల సైడ్ అటాచ్ చేసేసుకుని ఎక్స్ట్రాస్ అనేది కట్ చేసేసుకుంటే మనకి ఇలాగ బాడీ పార్ట్ అనేది పళ్ళు పార్ట్ యూస్ చేసుకుని మోడల్ రెడీ చేసుకోవచ్చు. సింపుల్గా కొత్త వరకు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇదే ప్లేస్లో మీరు పోట్లీ బాల్స్ కూడా అటాచ్ చేసుకోవచ్చు కావాలి అని అనుకుంటే. ఫుల్ వీడియో అయితే ఈ వీడియో కిందనే లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తుందన్న కూడా షేర్ చేయండి. లుక్ అయితే ఇలా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.